నా పేరు కానుమల్లి మోహన్ రావు. మాది పండితులూరు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా, పోడూరు మండలం. నేను సామాన్య రైతుని. ప్రీవియస్గా నేను కోవిడ్ అటాక్ వచ్చింది నాకు. నెగిటివ్ వచ్చి 2 మంత్స్ అయ్యింది. తర్వాత నాకు ఈ కార్డిక్ ప్రాబ్లం వచ్చి నేను హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఎన్ని టెస్టులు అయిన తర్వాత సరే ఆ ఓపెన్ హార్ట్ కంటే ఈ సిస్టమ్ బెటర్ అని సజెస్ట్ చేశారు. బుధవారం జాయిన్ చేసుకున్నారు. చేసుకుని ఆపరేషన్ ఆ రోజే చేసి 2 గంటలకి, మన్నాడు 2 గంటలకల్లా డిశ్చార్జ్ చేశారు. లక్షవారం డిశ్చార్జ్ చేసిన కాడి నుంచి నా పనులు నేను చేసుకుంటున్నాను. నేను ఆశ్చర్యపోయాను, ఏంటి ఇంత త్వరగా అలా జరిగింది. ఇటువంటి team of doctors Srinivasa Kumar, Gokul Reddy గారు, రామకృష్ణ గారు, వీరు ఎంతో కష్టపడి నాకు ఆపరేషన్ చేసి సఫలమైంది. అలాగే స్టాఫ్ కూడా, ఐసీయూ స్టాఫ్ వాళ్ళు కూడా ఎంతో సర్వీస్ చేశారు, బాగుంది. నేను ఒక్క విషయం చెప్తానండి, ఇటువంటి డాక్టర్స్ వలన హాస్పిటల్కి మంచి రెప్యుటేషన్ పెరుగుద్దని నా పూర్తి విశ్వాసం. డాక్టర్స్కి పూర్తిగా నా మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం. నేను doctor A Srinivas Kumar, cardiologist, Apollo hospital. నాతో పాటు ఈరోజు మా colleague senior cardiologist doctor Gokul Reddy గారు, డాక్టర్ రామకృష్ణ ఇంకో కార్డియాలజిస్టు, ఇంకా డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, డాక్టర్ ఏజీకే గోఖలే సర్జన్ గారు వేరే పని ఒత్తిడి వల్ల జాయిన్ కాలేకపోతున్నారు. బట్ ఈ హార్ట్ టీమ్ అందరి తరఫున మీకు ఈరోజు తెలియజేసుకున్నది ఏమిటంటే, మామూలుగా ఈ రోజుల్లో 80 ఏళ్ళ వయసు పైబడి, ఎస్పెషల్లీ మళ్ళీ కోవిడ్ బారిన పడిన వాళ్ళు కోవిడ్ వచ్చింది అని చాలా భయపడుతూ లైఫ్ అంతా డ్యామేజ్ అయిపోయినట్టు, సఫర్ అయిపోతున్నట్టు, చాలా బాధల్లో ఉండి చాలా డిప్రెషన్కి లోనవుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో కోవిడ్ నుంచి రికవర్ అవ్వడమే కాకుండా చాన్నాళ్ళ నుంచి ఈ డిజనరేటివ్ కాల్సిఫిక్ అయోర్టిక్ స్టినోసిస్ అనే వ్యాధి, ఇది ఎక్కువగా వయసు పైబడిన వాళ్ళనే ఎక్కువగా వస్తుంటుంది. దీనివల్ల సిగ్నిఫికెంట్గా ఆయాసం రావడం, దడ రావడం, ఇంకా ఇంకా నెగ్లెక్ట్ చేసినట్టయితే చక్కెర వచ్చి పడిపోవడం, కాళ్ళ వాపులు రావడం జరుగుతానికి సంభవిస్తుంటుంది. ఇట్లాంటి ఈ పరిస్థితుల్లో ఈ వీడియోలో మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, 80 ఏళ్ళ వయసు పైబడిన వాళ్ళు కూడా ఇటువంటి సివియర్ జబ్బు కాల్సిఫిక్ అయోర్టిక్ స్టినోసిస్ లాంటి లైఫ్ థ్రెటనింగ్ జబ్బు ఉన్నప్పటికీ అధునాతన చికిత్సా పద్ధతుల వల్ల ఇలాంటి పేషెంట్స్ కూడా మనం ఏమాత్రము కటింగ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా, మత్తు లేకుండా, కేవలము గ్రాయిన్ నుంచి చిన్న లోకల్ అనస్థీషియా ద్వారా 14 ఫ్రెంచ్ క్యాథెటర్ ద్వారా ఈ వాల్వ్ సిస్టమ్ను తీసుకెళ్ళి దాన్ని పాత వాల్వ్ ఆల్టర్నేటివ్గా ఈ కొత్తగా ఈ TAVR వాల్వ్ను అమరుస్తున్నాం. ఈ ప్రక్రియను ట్రాన్స్ అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ అంటాం.
ఈ ప్రక్రియ ఇంతకుముందు మామూలు ఎల్డర్లీ వయసులో చేయాలంటే రిస్క్తో కూడుకున్న పని ఉంటుండే. కోవిడ్ వల్ల ఇంకా ఎఫెక్ట్ అయినప్పుడు ఇంకా రిస్క్ పెరుగుతుందనే భయం ఉంటుండే. కాకపోతే ఈ అధునాత చికిత్స వల్ల ఈ రోగి ఇమీడియట్గా కోలుకునేదానికి అవకాశం ఉండడం వల్ల, మనము ఇంతకుముందు ఇటువంటి వాల్వ్స్ చాలా చేసి ఉండడం వల్ల, వేరే ఎక్స్పీరియన్స్ వల్ల మా కొలీగ్ డాక్టర్ సుశీల్ కొడాలి గారు న్యూయార్క్ కొలంబియా యూనివర్సిటీ వారి ప్రోద్బలంతో, అడ్వైస్తో ఈ డీటెయిల్గా ఈ పేషెంట్ సిటీ స్కాన్, ఎకోలు అన్నీ స్టడీ చేసిన తర్వాత వీరికి మనం ఈ టావర్ సిస్టమ్ ద్వారా ట్రీట్మెంట్ చేయొచ్చు అని హార్ట్ టీంలో నిర్ధారించాము. లక్కీగా మాకు పేషెంట్ గారు కూడా కరెక్ట్గా కోఆపరేట్ చేసి మాకు కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది. కనుక వారు చెప్పిన రోజున ఈ ఉదయం అడ్మిట్ చేసి మధ్యాహ్నం ఈ ప్రొసీజర్ చేస్తున్నాము. ఈ టెక్నాలజీ అడ్వాంటేజ్ ఏమిటంటే పర్క్లోజ్ డివైస్ ద్వారా ఈ ఏదైతే 14 ఫ్రెంచ్ క్యాథెటర్ ద్వారాన్ని కూడా క్లోజ్ చేయడం వల్ల ఇమీడియట్గా ఈవినింగ్ కల్లా అంబులేట్ అయిపోయి నెక్స్ట్ డేనే డిశ్చార్జ్కి రెడీ అయిపోయినారు. ఈ కోవిడ్ టైమ్స్లో ఎక్కువగా హాస్పిటల్లో ఉండడం ఎందుకని వారు ఎక్స్ప్రెస్ చేసి నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళి వారు చెప్పినట్టుగా అన్ని పనులు కూడా ఇప్పుడు నార్మల్గా చేసుకోగలుగుతున్నారు. This is the advantage of the newer system of TAVR procedure and technology helps us to ambulate the patients fast. So మాకు సంతోషకరమైన విషయం ఏంటంటే ప్రొసీజర్ చేసిన 24 గంటల లోపలనే మనం రోగిని డిశ్చార్జ్ చేయగలిగినాము. ఈరోజు మళ్ళీ ఎకో టెస్ట్, వేరే టెస్ట్ ద్వారా అంతా బాగా ఉన్నదని వారు కూడా కోలుకున్నారు. కనుక ఈ వీడియో ద్వారా మీకు అందరికీ ఈ విషయం తెలియదలుచుకున్నాం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేమేదో చేసేస్తున్నాం అని చెప్పడం కంటే ఎక్కువ కోవిడ్ బారిన పడినా కూడా, 80 ఏళ్ళ వయసు పైపడిన వారికి కూడా, ఎంత సీరియస్ జబ్బున్నప్పటికీ కూడా వారు ఏమాత్రం డిప్రెస్ చెందకుండా ఏమన్నా ఇట్లాంటి ట్రీట్మెంట్ పాసిబులా అని అధునాతన పద్ధతులు ఉన్న అపోలో లాంటి హాస్పిటల్కి వచ్చి చెకప్ చేసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా అవసరం. కాకపోతే ఈ చికిత్స ఎక్కడ జరుగుతుంది, ఏ విధమైన ఫెసిలిటీస్ ఉన్నాయి, హార్ట్ టీమ్ అని ఇందాక చెప్పినట్టుగా సర్జను, కార్డియాలజిస్టు, మత్తు doctor, clinical cardiologist, systems, imaging స్పెషలిస్టులు అందరు ఉన్నారా లేదా చూసుకొని దానికి అప్రాప్రియేట్ థెరపీ ఇవ్వడం చాలా అవసరం. ఇదేదో కొత్త పద్ధతి వచ్చిందని అందరికీ చేసేయడము, అన్ని చోట్ల చేసేయడం కూడా కరెక్ట్ కాదు. కనుక ఏదైతే చేయాలనుకుంటున్నామో సంకల్పించిన పనికి చేయడానికి అంత సిబ్బంది కానీ ఫెసిలిటీస్ కానీ ఉన్నాయా లేవా అని చూసుకోవడం చాలా అవసరము. ఈ అపోలో హాస్పిటల్, ఈ అపోలో హెల్త్ సిటీ జూబ్లీ హిల్స్లో ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక ఇవన్నీ సమకూర్చిన మేనేజ్మెంట్ కూడా మేము చాలా ఈ అభినందనలు తెలుపుతూ ఇలాంటి పేషెంట్స్ని ట్రీట్ చేయగలిగినందుకు యాజ్ ఎ డాక్టర్గా మేము కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యి ఈ వీడియోను మీకు అందరికీ డిస్ప్లే చేయడానికి, కాన్ఫిడెన్స్ అందరు రోగులకు రావడానికి ఈరోజు చేస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. Thank you.